Hi friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to iSmart Gajalakshmi Tailoring. ఈరోజు వీడియోలో మనము లేటెస్ట్ హ్యాండ్ మోడల్ అయితే చూద్దాము. ఈ హ్యాండ్ మోడల్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలానే ఇందులో cutting and stitching tips and tricks అయితే తెలుసుకుందాం, చాలా వివరంగా అయితే తెలుసుకుందాము. అయితే ఆ హ్యాండ్ మోడల్ వచ్చేసి షోల్డర్ పఫ్ స్లీవ్స్ అయితే ఈరోజు అయితే మనము తెలుసుకుందాం. ఒక కస్టమర్ వచ్చేసి మనకి ఈ పిక్ అయితే పంపించారు. ఇదే విధంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కావాలి అని చెప్పారు. అయితే మనం ఈరోజు వీడియోలో only hands cutting and stitching, అలానే ఇన్విజిబుల్గా పోట్లీ బటన్స్ కూడా కిందకు వస్తున్నాయి. ఎలా మనమైతే కుట్టుకోవాలి, కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో పఫ్ అనేది చిన్నగా వచ్చింది, మరీ ఎక్కువ బుట్టా కాకుండా. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనము front side boat neck, potli buttons, అలానే ప్రిన్సెస్ కట్ ఇన్విజిబుల్గా చూద్దాము. బ్యాక్ సైడ్ అయితే పాట్ నెక్, బోట్ నెక్, అలానే పోట్లీ బటన్స్తో ఇన్విజిబుల్గా చూద్దాము. ఇక్కడ లైనింగ్ అయితే మనము హ్యాండ్స్కి ఏ విధంగా అయితే ఫోల్డింగ్ చేస్తామో అదే విధంగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ మన వైపు అయితే ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి బయటకైతే ఉండాలి. కిందకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే మనమైతే కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే రెండు మడతల్లో అయితే క్లాత్ ఉంది కదా, దాన్ని ఇంకొక మడత అయితే చేశాను. సేమ్ మనం హాఫ్ హ్యాండ్స్కైనా ఎల్బో హ్యాండ్స్కైనా ఏ విధంగా హ్యాండ్స్ ఫోల్డింగ్ చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఫోల్డింగ్ అయితే మన వైపు ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ గురించి వివరంగా కటింగ్ అయితే పెడతాను. ఆ వీడియో కూడా మిస్ కాకండి. ఇన్విజిబుల్గా మనకి పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ ఈజీ మెథడ్లో ఏ విధంగా టిప్స్ తీసుకోవాలి, పోట్లీ బటన్స్ కుట్టడంలో కూడా టెక్నికల్గా మనమైతే చూద్దాము, సరేనా? ఇప్పుడైతే మనము హ్యాండ్ పొడవు అయితే తీసుకుందాము. షోల్డర్ దగ్గర నుండి కింద వరకు హ్యాండ్ పొడవు ఎంత ఉంటుందో ఒకసారి మనము చూసుకుందాము. ఇది వచ్చేసి మన కస్టమర్స్ బ్లౌజ్ కదా, ఎక్కడ కించెత్తు కూడా రాంగ్ లేకుండా కరెక్ట్గా అయితే మనకి రావాలి. అయితే ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే చూసుకుందాము, అలానే ఆర్మ్ హోల్ లూజ్ కూడా చూసుకుందాము. అయితే ఎప్పుడైనా మనం కొలతలు చూసేటప్పుడు క్లాత్ని మనం తడుపుంటాం కదా, ముడతలు అలాంటివి ఏవైనా అవ్వచ్చు కాబట్టి లూజు లూజుగా కాకుండా కొద్దిగా బాగా గుంజినట్టు అయితే మనము టైట్గా అయితే తీసుకోవాలి. కొలతలు ఎప్పుడైనా సరే బాగా గుంజినట్టు సాగదీసి తీసుకుంటేనే కొంచెమంత ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువైతే మనము పెట్టుకోకూడదు అనమాట. ఇప్పుడు హ్యాండ్ పొడవు మనకి 11.5 ఇంచీలు వచ్చింది. 11.5 ఇంచీలకి 1 ఇంచ్ కలిపి 12.5 ఇంచులకి ఆ స్టార్టింగ్లోను ఎండింగ్లోను మార్కింగ్ చేశాను. తర్వాత డౌన్లో 3.5 ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇటు సైడ్ కూడా 3.5కి అయితే పెట్టేసుకుందాము. ఇలా మార్కింగ్ చేసుకున్నాక హ్యాండ్ లూజ్ మనకి ఆది బ్లౌజ్లో 7.5 వచ్చింది. 7.5కి 7.5 మనమైతే పెట్టేసుకుందాం, ఇక్కడ పెంచాల్సిన అవసరం అయితే లేదు. అలానే ఆమ్ హోల్ లూజుకు మాత్రము ఆమ్ హోల్ లూజు మనకి 10.5 ఇంచులు అయితే ఆది బ్లౌజులో వచ్చింది. దానికి ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే, అట్లీస్ట్ హాఫ్ ఇంచ్ అయినా ఎక్కువ ఉండేటట్టు అయితే చూసుకోండి, సరేనా? అలా చూసుకుంటేనే మనకి కరెక్ట్ కుట్టే టైంకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇదే విషయం గురించి నేను చాలాసార్లు అయితే ఎల్బో హ్యాండ్స్ గురించి ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, క్రాసుల గురించి వివరంగా అయితే వీడియోస్ అయితే బోలెడన్ని వీడియోస్ అయితే చేశాను, ఛానల్లోకి అయితే వెళ్ళి చూడండి. ఇక్కడ వచ్చేసి షోల్డర్ దగ్గర నేను 1.5 ఇంచుకి అయితే మార్క్ చేశాను. అలానే ఖర్చు పాయింట్ చూసుకోవాలి కదా, అక్కడ నుంచి మనం 11 ఇంచులకైతే మార్క్ చేసుకుందాము. 10.5 వచ్చింది, హాఫ్ ఇంచ్ కలిపాము ఇక్కడ ఆమ్ హోల్ లూజులో. ఇప్పుడు వచ్చేసి ఖర్చు పాయింట్ని అయితే లైన్ అయితే తీసుకున్నాము. ఖర్చు పాయింట్ 1.5 1.5 అయితే నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అలా చేసుకొని ఇక్కడ కూడా ఒక లైన్ అయితే తీసేద్దాం. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ మెజర్మెంట్ అయితే సేమ్ మనమైతే యాజ్ it ఈజ్గా నార్మల్గా ఎల్బో హ్యాండ్స్ ఏ విధంగా తీస్తామో అదే విధంగా ఈ హ్యాండ్ కటింగ్ అనేది ఉంటుంది. కొంచెం అంత పైనకి మార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఆ పైన 1.5 నుంచి ఇక్కడ 1.5 వరకు మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ వరకు ఒక లైన్ తీసేసుకుంటే ఒక రౌండ్ ఇచ్చుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇంకా లోతు కూడా మనం కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడైతే మనకి జస్ట్ నేను ఎల్బో హ్యాండ్స్ మార్కింగ్ అయితే ఇది, దీనిపైన ఆ డిజైన్ అనేది మనకి షోల్డర్ దగ్గర పఫ్ అయితే వస్తుంది కదా, అది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. అయితే కొత్త వాళ్ళకి కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వివరంగా ఏంటి అంటే టిప్స్ ఏంటి అంటే చాలా ఈజీగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 3.5 ఇంచీలు మీదకైతే పెడుతున్నాను. అయితే 3.5 ఇంచీలే పెట్టాలని ఏం లేదు, 4 ఇంచీలు, 5 ఇంచీలు, 6 ఇంచీలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే కస్టమర్ ఏ విధంగా వేసుకుంటారంటే కస్టమర్కి మనం ఎక్కువ బాగా గుల్లగా రావాలా, హ్యాండ్ నార్మల్గా రావాలంటే సింపుల్గా నార్మల్గా నేను పిక్ ఏ విధంగా పెట్టానో ఆ విధంగా వస్తే చాలు. మరీ హెవీగా అయితే వద్దు. హెవీగా ఇప్పుడైతే వేసుకోగలం, మళ్ళీ ఒక 5-6 సంవత్సరాల తర్వాత మనకి ఏజ్ అవుతున్న కొద్ది వేసుకోవాలంటే బాగోదు అని చెప్పారు. కాబట్టి పైనకి 3.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ వెడల్పులో వచ్చేసి ఇక్కడ 2 ఇంచీలు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా మనము ఆ 2 ఇంచీలని కరువు చేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇక్కడ వెడల్పులో కూడా 3 ఇంచీలు అలా తీసుకుంటే సరిపోతుంది. పొడవు వచ్చేసి 3.5 తీసుకున్నాం కదా, ఇక్కడ వెడల్పులో ఒక 3 ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకి బుట్ట వెడల్పుల్లో ఎంత రావాలి, ఫ్రిల్స్ ఎంత రావాలి, పొడవులు మనం ఎక్కువ పెట్టుకున్నాము అంటే మనకి బాగా గుల్లగా వస్తుంది. వెడల్పు మనం ఎక్కువ పెట్టుకున్నాము అంటే మనకి ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి, అంతే తేడా.
ఫ్రిల్స్ తక్కువ రావాలి అనుకుంటే మీరు తక్కువ తీసుకోవచ్చు. అందుకే నేనైతే 2 ఇంచీలే అక్కడ తీసుకున్నాను, సరేనా? లేదు అంటే 3 ఇంచీలు తీసుకోవచ్చు. మీకు ఈ షోల్డర్ చుట్టుపక్కల కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే వస్తాయి. లేదు షోల్డర్ చుట్టుపక్కల అవసరం లేదు, మన సెంటర్ పాయింట్ నుండి ఇటు ఒక 4-5 ఫ్రిల్లు అటు ఒక 4-5 ఫ్రిల్లు వస్తే చాలు అనుకుంటే తక్కువ తీసుకోవచ్చు, సరేనా? ఆ విధంగా చూసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్నవి అయితే మనము ప్లీట్స్ అయితే వేసుకోవాలి, సరేనా? ఆమ్ హోల్ లూజ్ మనకి ఎంత వచ్చిందో చూసుకొని ఆ విధంగా నేను అక్కడికే నేనైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వరకు మనము చేసుకున్నాము అంటే చూడండి, అక్కడ వరకు మన ఎల్బో హ్యాండ్ మార్కింగ్ అయితే ఉంది కదా, అక్కడ వరకు చేసుకుంటే మనకు అక్కడ ఎంత లూజు 4.5 5 ఇంచీలు అయితే మనకు వచ్చింది. ఈ 5 ఇంచీలు చిన్న చిన్న ఫ్రిల్స్ పెడితే ఇంకా 2 ఇంచీలు అయితే వస్తుంది. మనకి ఫ్రిల్స్ పెట్టినా సరే లూజ్ అనేది కలిసిపోతుంది. ఇక్కడ ఈ లూజు ఆ లూజు కరెక్ట్గా మనకి ఆమ్ హోల్ రౌండ్ వస్తుందా లేదని మనం చూసుకుంటే సరిపోతుంది, అంతే ఈజీ. లేదంటే కుట్టేటప్పుడు కూడా మనము ఫ్రిల్స్ వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత కూడా మనం ఆమ్ హోల్ లూజు చెక్ చేసుకొని మనకి ఆమ్ హోల్ లూజ్ సరిపోలేదంటే ఒక ఫ్రిల్ ఇప్పుకోవడం, ఎక్కువైందంటే ఒక చిన్న ఫ్రిల్ పెట్టుకోవడం, అంటే చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకోవడం, అంతే. ఇందులో అడ్జస్ట్మెంట్ అయితే ఏమీ లేదు, ఇంకా కన్ఫ్యూజ్ అయితే ఏమీ లేదు. పొడవుల్లో మీకు ఎక్కువ రావాలంటే, అంటే బాగా బుట్ట ఎక్కువ రావాలంటే పొడవుల్లో పెంచుకోండి, వెడల్పుల్లో ఎక్కువ ఫ్రిల్స్ రావాలంటే వెడల్పుల్లో పెంచుకోండి, తక్కువ రావాలంటే తక్కువ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఇంకా కన్ఫ్యూజ్గా ఉంది అంటే మీరు వేస్ట్ క్లాత్లో ఒకసారి కుట్టండి, తర్వాత మెయిన్ క్లాత్లో కుట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకి హ్యాండ్ కటింగ్ అయితే వచ్చింది కదా. నేనైతే ఇక్కడ కుట్టి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ తాలూగా హ్యాండ్ పీస్. ఈ హ్యాండ్ పీస్కి సైడ్స్ అతుకులు కూడా మనకు పడ్డాయి. ఈ అతుకులు కిందకి అంటే హ్యాండ్ పీస్ సీదాలో పెట్టాను, ఎందుకంటే మనకి పోట్లీ బటన్స్ ఇన్విజిబుల్గా రావాలి కాబట్టి నేను సీదాలో హ్యాండ్ పీస్ పెట్టి దానిపైన లైనింగ్ అయితే పెట్టాను. ముందు కిందకి పోట్లీ బటన్స్ అనేది చాలా ఈజీ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుండి మనం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి, లేదంటే ఒక పావు ఇంచు కంటే ఎక్కువ కిందకి ఖర్చు వదిలేసి ఒక స్టిచ్ అయితే వేసుకుందాం. ఈ స్టిచ్ అనేది కొద్దిగా లూజు కుట్టు వేసుకోవాలి, మరీ టైట్ కుట్టు లేకుండా లూజు కుట్టు. అలా లూజు కుట్టు వేసిన తర్వాత ఏంటి పోట్లీ బటన్స్ అని రెండు కలిపేసి కుట్టేసింది ఈవిడ అనుకుంటున్నారా? అలా కాదు. చూడండి, అటు ఖర్చు పాయింట్ అయితే 1.5 1.5 మార్క్ చేసుకొని సెంటర్ ఇటు అటు ఒక 1 ఇంచు అలా నేను గ్యాప్ తీసుకొని నేనైతే మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. 1 ఇంచు 1 ఇంచుకి అయితే సరిపోతుంది, లేదు 1.25కైనా సరిపోతుంది. అయితే మనం పెద్ద కుట్టు అయితే వేసుకున్నాం కదా, చిన్న కత్తెర తీసుకొని ఆ కుట్టును నేను కట్ చేసుకుంటున్నాను. ఎక్కడెక్కడ మార్కింగ్ చేసామో అక్కడక్కడైతే నేను ఆ కుట్టు అయితే కట్ చేసేస్తున్నాను. అలా ఒక కుట్టు కట్ చేస్తే ఇటొక కుట్టు అటొక కుట్టు లూజ్ అయిపోతుంది కదా. 3 కుట్టులు తెగిపోతే మనకి పోట్లీ బటన్ అనేది అందులోపలికైతే వెళ్ళిపోతుంది, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట.
ఇలా మనకి చాలా ఈజీ, ఇలా కుట్టడం అనేది చాలా ఈజీ నాకైతే అనిపించింది. నేను కొత్తగా ట్రై చేశాను. మీకు నచ్చిందా నచ్చలేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ప్రతిసారి మనం లైనింగ్కి పోట్లీ బటన్ కుట్టి దానిపైన బ్లౌజు క్లాత్ వేసి అది ఇటు వెళ్ళడం అటు వెళ్ళడం నాకైతే చికాకు అనిపించింది. కస్టమర్స్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి ఎంత తేలిగ్గా ఉంటే అంతే బాగుంటుంది అని నాకైతే అనిపించింది. చూడండి, అక్కడైతే మనం కుట్లు అయితే ఇప్పదీసాం కదా, ఇటొక కుట్టు అటొక కుట్టు అయితే ఇప్పదీసాము. రెండు కుట్టుల్లో మనకు పోట్లీ బటన్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి, ఎక్కడెక్కడైతే మనం కట్ చేసామో అక్కడక్కడ మనకి ఓపెన్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ఓపెన్స్ దగ్గర ఇలా పెట్టేస్తుంటే వెళ్ళిపోతుంది, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి, చాలా ఈజీ అయిపోతుంది. లేదంటే పోట్లీ బటన్స్ కుట్టేటప్పుడు మనకు కొద్దిగా కష్టమే అవుతుంది. మీరైతే మీకు తెలుసు, ఆల్రెడీ కుట్టే ఉంటారు కాబట్టి మీకు ఈజీగా తెలిసిపోతుంది. చాలా కష్టం మనకి పోట్లీ బటన్ కుట్టడం. ఇలా నేను చేసుకున్నా కదా, ప్రతి హోల్ దగ్గర ఇలా కింద నుండి అయితే ఇటు నుండి అయితే తూర్చేసాను. ఇక్కడ మనకు కరెక్ట్గా ఉందా లేదని చూసాను. కరెక్ట్ కుట్టుల వరకు లైనింగ్ ఉండేటట్టు చూసుకోవాలి. లైనింగ్ పక్కకు తీసి దీనిపైన నేనైతే కుట్టు అయితే వేసేస్తున్నాను. చూడండి, మనకైతే డిస్ప్లే బాగా అవుతుంది కాబట్టి కరెక్ట్గా మనం పోట్లీ బటన్ పక్కనే లైనింగ్ వచ్చేటట్టు చూసుకొని ఇలా కుట్టేటప్పుడు కొద్దిగా పాదం ఎత్తుకుంటే చాలు. ఇక్కడ నేను డబుల్ పాదం మీదే కుడుతున్నాను, సింగిల్ పాదం కూడా యూజ్ చేయలేదు. చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వే అయితే నాకు నచ్చింది. ఇలా కుట్టుకుంటే చాలా బాగుంది, బాగానే ఐడియా వచ్చింది అని చెప్పింది. నేను ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సరేనా? కాకపోతే పోట్లీ బటన్ దూరం అవన్నీ చూసుకొని కరెక్ట్గా కొద్దిగా నిదానంగా చేసుకుంటే చాలా ఈజీగా అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలానే ఒక కుట్టు అయితే వేసేద్దాం లాస్ట్ వరకు. ఒక్క కుట్టుతో మనకైతే అయిపోయింది చూసారా. చూడండి, చాలా నీట్గా మనకైతే కనిపిస్తున్నాయి. ఇప్పుడు వచ్చేసి దీని కిందకి లైనింగ్ పెట్టేసి డబుల్ స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోయింది అనమాట. ఇలా మనం కుట్టుకుంటే ఈ చివరి భాగంలో ఒక కుట్టు, తర్వాత ఒక పాదం ఖర్చు వదిలేసి ఇంకొక కుట్టు వేసేస్తే మనకి పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి మన వీడియో అయితే ఫార్వర్డ్ అవుతుంది. అలానే మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎక్కువగా మన కస్టమర్స్ ఇచ్చే డిజైన్స్ నేను ఎక్కువగా పెడుతున్నాను. ఎందుకంటే ఓన్గా పెట్టాలి అంటే మనకి టైం అయితే సరిపోదు. ఎందుకంటే కస్టమర్స్ బ్లౌజులు స్టిచ్ చేయాలి, అలానే యూట్యూబ్ వీడియోస్ చేయాలంటే అస్సలు టైం అయితే సరిపోవట్లేదు. కాబట్టి కస్టమర్స్ బ్లౌజులు స్టిచ్ చేసేటట్టుకే టైం అయితే సరిపోతుంది. కాబట్టి ఎక్స్ట్రా మళ్ళీ నేను క్లాత్లు కొనుక్కొని మీకోసం సపరేట్గా వీడియో చేసి నేనైతే చూపించడం లేదు. నేను ఎన్నైతే వీడియోలు అయితే పెడుతున్నానో ఇవన్నీ కస్టమర్స్ బ్లౌజులే. అలానే ఇంకా నేను కస్టమర్స్ బ్లౌజులు అయితే అన్నీ నేను పెట్టను అనమాట. లాంగ్ ఫ్రాకులు అవన్నీ అయితే నేను ఏమీ పెట్టను. అన్నీ పెట్టాలంటే నాకు అస్సలు టైం సరిపోదు. అంటే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేసరికి టైం సరిపోతుంది, ఇంకా వీడియోలు తీయడం అంటే చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను కొన్ని కొన్ని ఏవైతే బాగుంటాయో అలాంటి మోడల్స్ పెడుతున్నాను, అన్నీ అయితే పెట్టట్లేదు. ఈ విధంగా మనమైతే అవుట్లైన్ కూడా వేసేసాం కదా. ఇప్పుడు అవుట్లైన్ వేసిన తర్వాత సెంటర్ పాయింట్ మార్క్ చేసుకోను. ఇటు సైడ్ అటు సైడ్ మనం చిన్న చిన్న కట్లు ఇచ్చుకున్నాం కాబట్టి ఆ కట్ల మీద కూడా నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను. చూడండి అక్కడ నుంచి ఆ విధంగా మనకి అంటే నేను అక్కడ ఏం చేస్తున్నానంటే అటు నుంచి మనకి ఫ్రిల్స్ అనేది రావాలి. చూడండి అక్కడ మనకి చిన్న చిన్న ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి అయితే నేను మార్క్ అయితే చేసేసుకుంటున్నాను. ఏం లేదు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇది పెద్ద కష్టం అయితే ఏమీ కాదు, చాలా సులభంగా అయితే అయిపోతుంది. చూడండి చిన్న స్టిక్ తీసుకొని పావించు పావించు అలా ముందే పెట్టేసుకోండి. అలా ఒక 3-4 పెట్టేసుకొని అలా పాదం జరపండి. అలా 3-4 సెంటర్ పాయింట్ అయితే ఉంది కదా, సెంటర్ పాయింట్ అటు నుండి ఇటు క్లాత్ అలా వంచేసుకొని చూడండి మనకు చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే వచ్చాయి. చిన్న చిన్న వస్తేనే బాగుంటాయి, పెద్ద పెద్ద వస్తే బాగోవన్నమాట. ఈ విధంగా మనము సెంటర్ పాయింట్ వరకు పెట్టేసుకోవాలి. అలా పెట్టుకొని సెంటర్ పాయింట్ నుండి ఇటు నుండి మళ్ళీ అటు పెట్టాలన్నమాట. ఉల్టా రిటర్న్ అయితే పెట్టాలి, అటు నుండే కంప్లీట్గా కాకుండా ఇటు నుండి అటు పెట్టాలి. ఇప్పుడు సెంటర్ పాయింట్ అయితే మనకి రాలేదు, ఎన్ని వచ్చాయా అని నేనైతే లెక్క పెట్టుకుంటున్నాను. అయితే మీకు ఒకవేళ అనిపించవచ్చు హ్యాండ్ లూజ్ సరిపోతుందా సరిపోదా, మనం ఎంత పెట్టాలి, ఎక్కడి నుండి పెట్టాలి, అలాంటి టెన్షన్లు ఏమీ పెట్టుకోవద్దు. కస్టమర్స్ బ్లౌజులు కుట్టేటప్పుడు అలాంటి టెన్షన్లు అయితే మరింకా తలనొప్పి వచ్చేస్తుంది. కాబట్టి ఇలా పెట్టండి, అటు నుండి కొన్ని సెంటర్ పాయింట్ వరకు పెట్టండి, ఇటు నుండి కొన్ని పెట్టండి. ఇంకా అప్పుడు హ్యాండ్ లూజ్ సెంటర్ పాయింట్ నుండి మనకి 10.5 ఇంచులు అయితే రావాలి కాబట్టి ఒకసారి కొలుసుకోండి. కొంచెం తక్కువ వస్తే ఒక ఫ్రిల్ ఇప్పేసేయండి, ఎక్కువ వస్తే ఒక ఫ్రిల్ పెట్టేసేయండి. అందులో ఏమి తేడా అయితే ఏమీ లేదు, బాగానే ఉంటుంది. మనము కస్టమర్స్ బ్లౌజులు ఎవరైనా కుడుతుంటే మరీ ప్రతి దాన్ని సాగదీసి చూస్తే మీరు కుట్టలేరు. 1-2 మన వరకు ఓన్గా కుట్టాలంటే కరెక్ట్గా, కానీ ప్రతి ఒక్కటి చూడాలంటే అవ్వదు. ఇలా కుట్టండి, బాగుంటుంది. ఇది ఆల్రెడీ నేను స్టిచ్ చేసి 1 మంత్ అయితే అయింది. ఆల్రెడీ కస్టమర్కి కూడా ఈ బ్లౌజ్ అయితే ఇచ్చేసాను, తను వేసుకుంది, సూపర్ ఉంది డిజైన్ అని చెప్పారు. నేనైతే ఆ కస్టమర్కి అయితే బోల్డ్ అని బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తూ ఉంటాను. అన్ని బ్లౌజెస్ నేను స్టిచ్ చేసిన బ్లౌజెస్ కూడా నేను అన్నీ అయితే ఒక వీడియోలో అయితే చూపిస్తాను. మొన్న కట్ వర్క్ బ్లౌజ్ కూడా పెట్టాను కదా, ఆ కట్ వర్క్ బ్లౌజ్ కూడా ఈవిడదేని. అలానే కొన్ని కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజులు కూడా స్టిచ్ చేశాను ఈవిడవేని. అవన్నీ కూడా నేను ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ ఆమ్ హోల్ లూజ్ అయితే నేను కొలుసుకున్నాను, మనకు కరెక్ట్గా అయితే వచ్చింది, ఇప్పాల్సిన పని లేదు, మళ్ళీ పెట్టాల్సిన పని అయితే లేదు. ఖర్చు పాయింట్ని ఫోల్డ్ చేస్తున్నాను ఈ విధంగా. ఈ ఖర్చు పాయింట్ వరకు అయితే మనము లోతు తీసుకుందాము. లోతు అనేది నేను హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు అయితే నేను చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. ఆ వీడియో ఎవరు మిస్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.